ఏ మహేష్ మళ్ళీ బయలుదేరుతా రా.
నా
ఏది నువ్వే నీ నీదేది అసలు వీడియో
నా మా వాళ్ళు చేస్తారా?
దాంట్లో నుంచి రెండు తమాషా చేస్తారు.
ఒకరు తీసుకుంటే అందరికి షేర్ చేసుకుంటాం.
మాట ఒక మాట చెప్పేసి కొంత మహేష్.
అందరు రండి అన్నా. హ్యాపీ న్యూ ఇయర్ అన్నా. అదే అదే మహేష్ అన్న మాట్లాడతాను.
మీరు అటు కాదా, జనవరి ఫస్ట్ ఆఫీస్ కాడ నా నా పంచి పడకుండా టేబుల్ అడ్డం అయిపోయిందా? ఆ టేబుల్ తీస్తే కేక్ పోయినా. వెనక చూడు కామెంట్లు.
అంటే నేనున్నాను, నన్ను పిలవకుండా మీరు తీసుకుంటున్నారు అని ఆయన.
సరే ఇటు చూడు, ఇటు చూడు.
ఎవరు ఇది? మైపాడు.
ఓకే, ఈ నూతన సంవత్సరం ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి, పారిశ్రామికంగా బాగా వృద్ధి చెందాలి, రైతులకు కూడా గిట్టుబాటు ధరలు కలగాలి, రైతులు కూడా సంక్షేమం చూ ప్రభుత్వం చూడాలి, అందరూ ఆనందంగా ఉండాలని, యువతకు ఉద్యోగాలు కూడా రావాలని, ఆర్థిక వృద్ధి బాగా రాష్ట్రం చెందాలని తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి నిర్ణయాలు కూడా తీసుకోవాలని కూడా తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మా యొక్క జాతీయ నాయకులకి, రాష్ట్ర నాయకులకి, జిల్లా మండల నాయకులకి, పట్టణ ప్రాంతాలు, గ్రామ ప్రాంతాలు ఉన్న ప్రతి కార్యకర్తకి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మండల శాఖ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మహేష్
మహేష్ అన్న
వస్తున్నా, మాట్లాడు
కానీ కానివ్వండి.
మాట్లాడు.
ఒక బాల్
ఈరోజు మా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో తెలుగుదేశం మండల పార్టీ ఆఫీసు నందు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ సీనియర్ నాయకులు, మా మండల పార్టీ అధ్యక్షులు ఎంవి శాస్త్రి గారు వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ మేము మా పార్టీ తరఫున ఈరోజు కేక్ కట్ చేసుకొని, అలాగే మా పోలంరెడ్డి గారికి, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే బీద రవిచంద్ర గారికి, మా అజీజ్ బాయి గారికి, చంద్రమోహన్ అన్న గారికి, మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి అందరికి కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ బాగా అభివృద్ధి చెందాలని మేమందరం కూడా కష్టపడి పనిచేసి పార్టీ కోసం ఎల్లవేళలా కృషి చేసి పార్టీని ముందుకు తీసుకోబోయేదానికి అందరం కూడా కష్టపడి పనిచేస్తామని మేము బుచ్చి మండల పార్టీ తరఫున అందరం కూడా ఈరోజు నిర్ణయించడం జరిగింది. అలాగే ఈరోజు కేక్ కట్ చేసుకొని మేము అందరం కూడా ఇక్కడికి చేరి నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొనడం జరిగింది.
జై తెలుగుదేశం. మాట్లాడు, అంతే ఏముంది మాట్లాడు.
చెప్పలే ఏంది?
రండి.
మాట మాట్లాడండి.
రెండు వేల ఇరవై ఒకటి నూతన సంవత్సరం శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులకి, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులకి, బుచ్చి మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఈ సంవత్సరం రైతులందరూ బాగా శుభ సుభిక్షంగా ఉండాలి. అట్నే వ్యాపారస్తులు, ప్రజలు అందరూ ఈ కరోనా అనే మహమ్మారి నుంచి వ్యాక్సిన్, మంచి వ్యాక్సిన్ వచ్చి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. అట్నే ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వానికి కూడా మంచి బుద్ధి కలగాలని కోరుకుంటున్నాం. ఈ నూతన సంవత్సర సందర్భంగా ప్రభుత్వానికి కూడా మంచి బుద్ధి కలిగి మంచి పాలన, ఈ అరాచక శక్తులు, దుష్ట శక్తులన్నింటినీ కూడా కంట్రోల్ చేసి హత్యలు, దుర్మార్గాలు, ఈ దేవాలయాల మీద దౌర్జన్యాలు జరగకుండా ప్రభుత్వం పనిచేయాలని, వాళ్ళకి మంచి బుద్ధి కలిగించాలని కోరుకుంటూ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మీరు కూడా మాట్లాడండి రెండు రెండు మాటలు.
LIVE వస్తుంది. ఓ ఇదో నీది LIVE.
కలిపేసి
LIVE అదే.
బుచ్చిరెడ్డిపాలెం మండల తెలుగుదేశం పార్టీ ఆఫీసులో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎంవి శేషయ్య గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నూతన సంవత్సర వేడుకలు జరుపుకొని పార్టీ కార్యకర్తలకి, నాయకులకు, బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఒకటి తెలుగుదేశం పార్టీని బుచ్చిరెడ్డిపాలెంలో పార్టీని ముందుకు నడిపిస్తూ అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తూ పార్టీ అన్ని ఎలక్షన్లలో కానీ రాజకీయంగా కానీ పార్టీని ముందుండి అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసేదానికి అందరి సహాయ సహకారాలతో పార్టీని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం.
ఉండి పని అది కాదు బుద్ధి చెప్పాలని.
నువ్వు మాట్లాడతా సేనన్నా? ఓ మాట్లాడదా?
నాగరాజా ఇంకొకరు కట్ చేసి వాళ్ళకి పెట్టు.
ఈరోజు బుచ్చి మండలం తెలుగుదేశం పార్టీ ఈరోజు బ్రహ్మాండంగా పార్టీ తరఫున మేము కేక్ కట్ చేసుకుంటున్నాం.
బాలు అట్రా.
అందరూ ఆనందంతో ఉల్లాసంతో అందరూ ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే నాగరాజా, కేక్ కట్ చేసి పెట్టరా వాళ్ళకి.